నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
జనరల్గా మేము చూసేది ఏంటంటే కంటి చూపుకి అనేది అంటే లాస్ట్ స్టేజ్కి వెళ్ళేదాకా జనరల్ గా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ స్పెషల్లీ ఇలాంటి డయాబెటీస్, హైపర్ టెన్షన్, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి ఉన్న వాళ్ళలో ఏంటంటే ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకి చూపు వచ్చే అవకాశాలు కొంచెం బెటర్ గా ఉంటాయి. మన ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే మన చూపు రీటైన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. So every 6 months first sugar మనకి ఎప్పుడైతే డిటెక్ట్ అవుతుందో ఆ డిటెక్ట్ అయిన వెంటనే ఒకసారి కంటి పరీక్ష చేయించుకోవడం అనేది చాలా ముఖ్యం. దాని తర్వాత ఉన్న స్టేజ్ బట్టి, కంట్లో కంటి నరంలో మార్పులు ఉన్న స్టేజ్ని బట్టి ప్రతి 6 నెలలకు ఒకసారో లేకపోతే స్టేజ్ ఎక్కువగా ఉంది అంటే మనకి స్టేజ్ అంటే మన కంటి నరంలో రక్తం గడ్డగట్టడం, రక్తం చుక్కల్లాగా గడ్డగట్టడం, చెడు రక్తనాళాలు ఫామ్ అవ్వడం, లేకపోతే ఒక పొరల్లాగా రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కంటి నరం పైన షుగర్ వల్ల. ఆ షుగర్ అందులో మనకి కంట్రోల్లో లేదు, బాగా ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి, లేకపోతే ఎప్పుడు హైగా ఉంటుంది, కంట్రోల్ అవ్వట్లేదు ప్రాపర్ గా, టాబ్లెట్స్ సరిగా వాడట్లేదు, అలాంటి వాళ్ళల్లో కూడా ఈ చేంజెస్ అనేవి చాలా ఫాస్ట్ గా పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకనే రెగ్యులర్ చెకప్స్ అనేవి చాలా ముఖ్యం. సో మనకి ఏంటంటే ఇవి స్టార్ట్ అవ్వడం సెంటర్ లో స్టార్ట్ అవ్వవు, కొంచెం పెరిఫరీలో అంటే చివరిలో స్టార్ట్ అవ్వడం వల్ల మనము ఎర్లీగా మన చూపులో పెద్ద తేడా రాదు, కానీ ఆ చేంజెస్ స్టార్ట్ అవ్వడం అయితే అవుతాయి. అవి మనము ఎప్పుడైతే మనము హాస్పిటల్కి వెళ్ళి కంటి పరీక్ష అనేది చేయించుకుంటామో అప్పుడే డిటెక్ట్ చేస్తాం. సో అందుకనే మనం ఎవ్రీ 6 months ప్రతి 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా కంటి పరీక్ష, నరం పరీక్ష అనేది షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి. డిటెక్ట్ అయిన వెంటనే, అయిన తర్వాత నుంచి ప్రతి 6 నెలలు. దాంతో పాటు షుగర్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యం. మనకి ఎప్పుడైతే ఈ షుగర్ కంట్రోల్ అక్కడ బాగా హై ఫ్లక్చుయేషన్స్ లేదంటే బాగా సడన్ గా హై అయిపోవడం, లేకపోతే సడన్ గా లో అయిపోవడం అలాంటివి అయినప్పుడు ఈ చేంజెస్ అనేవి బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఎప్పుడు స్టేబుల్ గా ఉండేటట్టు చూసుకోవాలి. దానికి ఆహారం అనేది చాలా ముఖ్యం. ఆహారం కూడా మనకి మామూలుగా జనరల్ గా ఏం చెప్తారంటే, మనం చిన్నప్పటి నుంచి వింటున్నది ఏంటంటే